Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఇది వచ్చేసి నేను మ్యారేజ్ అయ్యాక మా ఇంటి దగ్గర, అత్తగారి ఇంటి దగ్గర గుడికి వెళ్ళామన్నమాట ఫస్ట్ టైం. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మ్యారేజ్ అయ్యాక చాలా మారిపోయాయండి. అస్సలు టైం ఉండట్లేదు వీడియోస్ పోస్ట్ చేయడానికి, మూడు సరిగ్గా ఉండట్లేదు. నేను ఎన్నో అనుకొని ఎన్నో ఆశలతోనే మ్యారేజ్ చేసుకున్నాను. బట్ కొన్నిసార్లు మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టుగానే జరగవు కదా. అలా జరిగితే అది ఎందుకు లైఫ్ అవుతుందండి చెప్పండి. మనం అనుకున్న దానికి రివర్స్ అయితేనే మనం ఇలా దేవుళ్ళ దగ్గరికి వెళ్తాము, గుళ్ళ చుట్టూ తిరుగుతాము. అఫ్కోర్స్ మంచి పనులు చేసే ముందు మంచి జరగాలని కూడా కోరుకుంటాము. కానీ నా ప్రజెంట్ లైఫ్ అయితే కొంచెం డిఫికల్ట్గానే ఉందండి. రోజులు చాలా భారంగా గడుస్తున్నాయి. ప్రాబ్లం చాలా చాలా పెద్దదే. కాకపోతే ఏం చేస్తాం, అన్నింటినీ సర్దుకొని ముందుకెళ్ళాలి. అలా వెళ్తేనే లైఫ్ అనేది ముందుకెళ్తుంది. ఇంకా ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట, ఖానాపూర్లో ఉంది. అక్కడ ఆ వెంకటేశ్వర స్వామి టెంపులే కాకుండా ఇంకా చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయండి, చాలా విగ్రహాలు ఉన్నాయి. ఈ ఒక్క దేవుడి దగ్గరికి వెళ్తే చాలండి, చాలా వాటిని కవర్ చేయొచ్చు. ఇంకా ప్రాబ్లం ఏంటి, అసలు ఏంటి జరిగింది, అవన్నీ కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. కానీ షేర్ చేసుకుంటే ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంది, అందుకే మీతో షేర్ చేసుకోవట్లేదు. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనకు ఒక పాజిటివ్ వైబ్, మనకు ఒక ధైర్యం రావాలంటే దేవుళ్ళ దగ్గరికి వెళ్తేనే అది సాధ్యమవుతుంది. ఇది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. ఒకవేళ దేవుడి పవర్ ఉంటుందా అని అంటే, పవర్ ఉంటుందో ఉండదో అది నేను ఖచ్చితంగా చెప్పలేను. కానీ మనకు ఒక పాజిటివ్ వైబ్ వస్తుందండి, ఒక శక్తి అనిపిస్తుంది. అందుకే గోపురాలు అలా వెళ్ళినప్పుడు మనం అక్కడ కాసేపు కూర్చున్నప్పుడు గోపురం చూసినా లేకపోతే టెంపుల్స్ చూసినా అక్కడ మనం అక్కడ కూర్చున్నప్పుడు ఒక హ్యాపీ మూమెంట్స్, ఒక పాజిటివ్ వైబ్, ఒక శక్తిలాగా వస్తుంది నాకైతే. దానికోసం మనం వెళ్తాము. నేనైతే దీన్నే నమ్ముతానండి. ఇలాంటి పాజిటివ్ వైబ్, ఆ శక్తి ఉన్నా కూడా ఆ శక్తి కూడా నాకు హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడైతే ఒక ఫన్నీ మూమెంట్ జరిగింది. ఏంటంటే అక్కడ అంజీర్ పండ్లు ఉంటాయి కదండి, ఫిక్స్. ఆ చెట్టు నేను ఫస్ట్ టైం చూశాను. ఆ చెట్టు మీద కోతి ఉండి ఇలా ఆ పండ్లన్నీ కోసుకొని తింటుంది చక్కగా. అది తింటూ మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా వేస్తుంది కిందికి. నాకు ఇది కొంచెం బాగా అనిపించిందండి. అంటే ఇక్కడికి వెళ్ళినప్పుడే బాగాలేదని కాదు మూడు, యాక్చువల్లీ అప్పుడైతే బాగానే ఉండే, ఆ తర్వాతనే ప్రాబ్లమ్స్ వచ్చాయి. అందుకే వీడియోస్ పోస్ట్ చేయడం కానీ అన్నీ కూడా చాలా లేట్గా అయిపోతున్నాయి. కానీ తొందరలోనే అవన్నింటిని దాటుకొని మళ్ళీ నేను మంచి లైఫ్లోకి వస్తాను, నా లైఫ్ మంచిగా మారుతుందని నేను అనుకుంటున్నాను. కొబ్బరికాయ కొట్టానండి. కొబ్బరికాయ ఎప్పుడు కొట్టినా కూడా నేను ఇలా చేస్తాను, అందులోనే కొన్ని నీళ్ళు ఉండేలా చూస్తాను. వాటినే మళ్ళీ మేము తీర్థంలాగా తీసుకుంటున్నాం అన్నమాట.
మీరు కూడా నాలాగనే అనుకుంటారా? దేవుడి బలం ఉంటే మనం ఎలాంటి ప్రాబ్లంనైనా దాటగలమని అనుకుంటామా? మన ప్రయత్నం ఉండాలి, దేవుడి ప్రయత్నం కూడా, అంటే దేవుడి శక్తి కూడా మనతో పాటు ఉండాలని నమ్ముతాను నేను. అయితే కామెంట్ చేయండి. ప్రసాదం తీసుకున్నాము. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.